హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతు బంధువులందరికీ ఒక అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక అప్డేట్ ఏంటంటే కనుక, భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తను చెప్పడం జరిగింది. ఈ నెలలో అంటే ఈ నవంబర్ నెలలో ఈ తేదీన pm kisaan పథకం ఇరవై ఒకటో విడత నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది. అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. సో మరి ఈ నిధులు ఎప్పుడు విడుదల అవుతాయి, ఎవరికి వస్తాయి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, నేను వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, pm kisaan పథకం ద్వారా భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయల రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. సో ఇప్పటి వరకు ప్రభుత్వం మొత్తం ఇరవై విడతల్లో రైతులకు నిధులు అందించింది. ఇక ఇప్పుడు ఇరవై ఒకటో విడతపై అందరి దృష్టి ఉంది. సో ఈ ఇరవై ఒకటో విడత నిధులు మనకు దీపావళి రోజు విడుదల చేస్తామని చెప్పారు, కానీ విడుదల చేయలేదు. కానీ కొన్ని కారణాల వల్ల మనకు వాయిదా అయితే వేశారనమాట. సో రైతులు కొంత నిరాశ అయితే చెందారు దీపావళికి విడుదల చేయలేదని చెప్పి. సో కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి మంచి వార్త అయితే వచ్చింది. తాజా సమాచారం ప్రకారం ఈ నవంబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు ఈ నిధులను విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది. అంటే ఈ తేదీలోపు అర్హత కలిగిన రైతులందరికీ కూడా బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున నిధులు అయితే డైరెక్ట్గా జమ అవుతాయి. ఈ తేదీలోపు అంటే నవంబర్ పదిహేనో తేదీలోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీ ఖాతాల్లో డబ్బులు జమ కావాలి అంటే ఒక ముఖ్యమైన షరతు ఉంది. మీరు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసి ఉంటారో వారికి నిధులు జమ అవుతాయి. సో చేయని వారికి నిధులు పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు తమ సమీప రైతు సేవా కేంద్రంకి వెళ్ళి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. అదేవిధంగా మీ పంట వివరాలు ఈ క్రాప్ పోర్టల్లో నమోదు చేసి ఉండాలి.
సో అప్పుడే మీకు ఈ నిధులు అందుతాయి. అయితే ప్రస్తుతం ఈ క్రాప్ నమోదు ప్రక్రియ ముగిసిపోయింది. కానీ ప్రభుత్వం డేట్ను మళ్ళీ పొడిగిస్తే మళ్ళీ నేను తెలియజేస్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.